ఈరోజు ప్రపంచవ్యాప్తంగా భవిష్యత్తు ప్రయాణాల గురించి పెద్ద చర్చే జరుగుతుంది. కానీ కొన్ని దేశాలు చర్చల కంటే చర్యల మీదే ఎక్కువ దృష్టి పెడుతున్నాయి. చైనా కూడా అటువంటి దేశంలో ఒకటి. ఎందుకంటే చైనా అతి వేగవంతమైన విమాన సాంకేతికతపై చేస్తున్న పరిశోధనలు ప్రపంచం దృష్టిని ఆకర్షిస్తున్నాయి. సో ఈ నేపథ్యంలో లిగాంగ్ అనే పేరుతో ప్రస్తావించబడుతున్న ఒక కాన్సెప్ట్ అతివేగ విమానం గురించి వార్తలు వినిపిస్తున్నాయి. సాధారణంగా బీజింగ్ నుండి న్యూయార్క్ వెళ్ళాలంటే విమాన ప్రయాణం దాదాపు 13 నుంచి 14 గంటల సమయం పడుతుంది. కానీ ఈ సమయాన్ని భవిష్యత్తులో హైపర్సోనిక్ టెక్నాలజీ యూజ్ చేసి గణనీయంగా తగ్గించాలని శాస్త్రవేత్తలు ప్రయత్నిస్తున్నారు. అయితే కాంతి వేగం కన్నా 6 రెట్లు వేగంగా వెళ్ళడం అనేది శాస్త్రీయంగా కుదరదు. ఎందుకంటే కాంతి వేగం ఓన్లీ ప్రకృతి మౌలిక మాత్రమే సాధ్యమవుతుంది. సో ఎప్పుడైనా విమానమే లక్ష్యంగా కాంతిని కొలవాలి అనుకుంటే ఆ వేగాన్ని Mach 5తో కొలుస్తారు. అంటే శబ్దం కన్నా 5 రెట్లు ఎక్కువగా వెళ్తుందని. దీన్నే హైపర్సోనిక్ అని పిలుస్తారు. సో ఈ రకమైన విమానాల్లో అసలు సవాలు కేవలం వేగం మాత్రమే కాదు, వేడి కూడా ఒక సమస్యగా ఉంటుంది. ఎందుకంటే అతి వేగంతో గాల్లో ప్రయాణించేటప్పుడు గాలి ఘర్షణ వల్ల విమానం వెలుపల భాగం వందల నుండి వేల డిగ్రీల సెల్సియస్ వరకు వేడెక్కుతుంది. దీనిని తట్టుకోవడానికి ప్రత్యేక heat resistant materials, ceramic composites మరియు అడ్వాన్స్ కూలింగ్ సిస్టమ్స్ అవసరమవుతాయి. అవి ఇప్పటి వరకు ప్రధానంగా అంతరిక్ష నౌకల్లో ఉపయోగించిన సాంకేతికతలకు దగ్గరగా ఉంటాయి. ఇంకా ఇంధనం విషయానికి వస్తే భవిష్యత్తు అతివేగ విమానాల కోసం స్క్రామ్జెట్ ఇంజిన్స్, హైడ్రోజన్ ఫ్యూయల్ వంటి ప్రత్యామ్నాయాలపై పరిశోధనలు జరుగుతున్నాయి. ఇవి సాధారణ జెట్ ఇంజన్ల కంటే భిన్నంగా పనిచేస్తాయి, మరీ ఎక్కువగా వేగంగా అనుకూలంగా ఉంటాయి. పర్యావరణ ప్రభావాన్ని తగ్గించడం కూడా ముఖ్య లక్ష్యంగా ఉంది. కానీ ఇది ఇంకా పరిశోధన దశలోనే ఉంది. 2030 నాటికి ఈ సాంకేతికత సాధారణ ప్రజలకి అందుబాటులోకి వస్తుందన్నది ఖచ్చితంగా చెప్పలేం. సాధారణంగా రక్షణ మరియు పరిశోధన రంగాల్లో మొదలయ్యే ఈ సాంకేతికతలు వాణిజ్య ప్రయాణాలకు రావడానికి ఇంకా సమయం పడుతుంది. అయినప్పటికీ ఒక విషయం మాత్రం స్పష్టంగా కనిపిస్తుంది. భవిష్యత్తులో ప్రపంచ దేశాల మధ్య దూరం భౌగోళికంగా ఎంత పెద్దదైనా ప్రయాణ సమయం మాత్రం చాలా చిన్నదిగా మారే అవకాశం ఉంది. నేటి రవాణా భవిష్యత్తు గురించి మాట్లాడేటప్పుడు ఆ మధ్యనే మనమంతా ఒకే ఒక మాట వినే అవకాశం ఎక్కువగా ఉంది: Hyperloop. ఇది సాధారణ రైలు, బస్సు లేదా విమానం వంటి ప్రయాణాలు రూపాన్నే పూర్తిగా మార్చగల ఒక సాంకేతిక సిద్ధాంతం. Hyperloop యోచన మొదట ప్రపంచానికి పరిచయం చేసిన వ్యక్తి ఎలాన్ మస్క్ అయినప్పటికీ దాని వాస్తవంలో అమలు చేయడంలో చైనా ప్రస్తుతం ముందంజలో ఉంది.
చైనా అభివృద్ధి చేస్తున్న వ్యవస్థ పేరు T flight system. దాని రూపురేఖలను చూడగానే మనకు Hyperloop యాదృచ్ఛికంగా గుర్తుకు వస్తుంది. అయితే ఈ భావన సమకాలానికి మరింత ప్రాక్టికల్ రూపం. ఈ వ్యవస్థలో ప్రయాణికులు గాలిని పూర్తిగా తీసివేసిన ఒక పెద్ద గొట్టాల లోపల ప్రత్యేక క్యాప్సూల్స్ ద్వారా ప్రయాణిస్తారు. ఈ గొట్టంలో గాలిని కలిగే ఘర్షణ తక్కువగా ఉండటం వల్లనే క్యాప్సూల్స్ చాలా తేలికగా ముందుకు సాగుతాయి. సో ఫలితంగా ఆ ప్రయాణ క్యాప్సూల్స్ ఒక్కసారిగా వేగం గంటకు వేల కిలోమీటర్లకి పొంగిపోతున్నట్లుగా ముందుకు వెళ్తాయి. ఇంగ్లీష్లో దీన్నే లో ఎయిర్ ఫ్రిక్షన్ అని అంటారు. ఇది వాడిన శబ్దాన్ని గణనీయంగా తగ్గిస్తుంది. అందుకే ప్రయాణికులు ఖచ్చితంగా శాంతంగా, నాడలు దాహంగా కాకుండా ఉంటారు. ఇది జెట్ విమానాల కంటే వేగమే ఎక్కువ కావడంతోనే శబ్దం లోపలికి నిలవదు. అలాంటి ప్రయాణాన్ని సాధించడానికి కీలకమైన అంశమైన ప్రయాణాన్ని గాలి లేకుండా కొనసాగించడం మాత్రమే కాదు, అదే దశలో తీవ్రమైన వేడి మరియు ఘర్షణ ఎదుర్కోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. దానికోసం ప్రపంచవ్యాప్తంగా మరింత అభివృద్ధి చెందిన మెటీరియల్స్, ప్రత్యేకమైన శీతలీకరణ వ్యవస్థలు మరియు మ్యాగ్నెటిక్ లీవియేషన్ వంటి సాంకేతికతలను ఉపయోగించాలి. చైనా ఇప్పటికే 2 కిలోమీటర్ల కంటే ఎక్కువ పొడవైన మార్గాన్ని నిర్మించి అభివృద్ధి పరీక్షలు నిర్వహించింది. దీనినే వాణిజ్య ప్రయాణానికి మార్చే తీర్మానం అనేది ఇప్పటికీ ముందుంది. కానీ షాంసీ ప్రొవిన్స్లో నిర్మిస్తున్న ఈ మొదటి ప్రయాణ మార్గం భారత్, అమెరికా వంటి ఇతర దేశాలతో కూడా అభివృద్ధి పంచుకునే దిశగా ఒక ప్రామాణిక సమూహంగా నిలుస్తుందని చెప్తున్నారు. దీని ద్వారా 3 గంటల ప్రయాణం సుమారు 6 గంటల్లోపు పూర్తి చేయగలమని అవకాశం ఉన్నాయని భావిస్తున్నారు. అంటే దేశాల మధ్య ఉన్న దూరం కేవలం గంటల సమయానికి మారుతుంది. ప్రపంచం స్వల్ప గ్రామంలాగా కనిపించే స్థితికి చేరుకోగలదు. ఈ ప్రమాణం మార్గం అమల్లోకి వస్తే మన ప్రయాణపు అనుభవం, అవకాలు, సమయం అన్నిటికీ కోణంలో ఒక విప్లవాత్మక మార్పు మొదలవుతుందని అనిపిస్తుంది. నగరాల్లో ట్రాఫిక్ రద్దు సమస్య కోసం చైనా ఇంకా ఒక వినూత్న ఆవిష్కరణ తీసుకొచ్చింది. అవే ఎలివేటెడ్ బసెస్. ఇది కేవలం భవానా మాత్రమే కాదు, వాస్తవంగా నిర్మించబడిన మరియు ప్రయోగానికి దిగిన సిగార సాంకేతికత. ఈ బస్సు రోడ్డు మీద నేరుగా ప్రయాణించదు. బదులు ఇది రోడ్డు పైభాగంలో ఉన్న ప్రత్యేక పట్టాలపై పైన ఎగిరి నడుస్తుంది. దాని కింద వాహనాలు సులభంగా కిందకి తిరిగి తమ దారుల్లో సాగవచ్చు. ఒకసారి 1200 మందికి పైగా ప్రయాణికులను తీసుకెళ్లి సామర్థ్యం ఉన్న ఈ పైన బస్ మొదట ప్రయాణించేటప్పుడు ప్రపంచం అప్పుడు ఇది సాధ్యమని నమ్మలేదు. కాబట్టి పెద్ద సంఖ్యలో విమర్శలు వచ్చాయి. ఇది కావచ్చు, సురక్షితమేనా వంటి ప్రశ్నలు వినిపించాయి. అయితే వాస్తవ పరీక్షలు చెప్తున్నది ఏంటంటే ఇది నిజంగా పనిచేస్తుంది.
భవిష్యత్తు నగర రవాణాకు ఇదొక ప్రత్యేకంగా మారింది. పైన వెళ్లే బస్ యొక్క రెండో తరం వర్షన్లో చైనా ఇంజనీర్లు పూర్వపు సమస్యలను పూర్తిగా పరిష్కరించారు. ఇప్పుడు ఇందులో అత్యాధునిక సెన్సార్లు, రోడ్డు వెడల్పు అనుగుణంగా స్వయంగా మారే తంత్రాలు ఉన్నాయి. ఇవి రోడ్డు మీద ఉన్న మార్గం మరియు ఇతర వాహనాల్ని గమనించి సురక్షితంగా ముందుకు సాగుతాయి. ఈ సిస్టమ్కు ఉన్న పెద్ద ప్రయోజనం ఏంటంటే ఇది మెట్రో రైలు తరహాలో ఖరీదైన సొరంగాలు లేదా పెద్ద ఎత్తున వంతెనలను నిర్మించాల్సిన అవసరాన్ని తొలగించింది. ఇప్పటికే ఉన్న రోడ్లని ఉపయోగించి పట్టాలు మరియు విద్యుత్ నింపే కేంద్రాలను ఏర్పాటు చేస్తే బస్సు సులభంగా పనిచేస్తుంది. చైనా నగరంలో నిర్వహించే ప్రయోగాలు ఫలితాలు ఆశాజనకంగా ఉన్నాయి. అధికారిక నివేదికలు చెప్తున్నాయి, ట్రాఫిక్ రద్దు సుమారు 35% వరకు తగ్గింది. ఇది వాహనాల వేగం పెరగడంలో, కాలుష్య తగ్గించడంలో మరియు నగరంలో ఉన్న వాయు కాలుష్యాన్ని నియంత్రించడంలో కూడా సహాయపడుతుంది. సో అదేవిధంగా ఎగిరే ట్యాక్సీలు ఇంకా కల కాదు. ఇద్దరు వ్యక్తులను తీసుకెళ్లే పూర్తి వాహనాలను తయారయ్యాయి. ఇందులో డ్రైవర్ అవసరం లేదు. గమ్యాన్ని ఎంచుకుంటే అదే స్వయంగా అక్కడికి తీసుకెళ్తుంది. భద్రత కోసం అనేక ప్లాన్స్ ఉండటం వల్ల ఒకటి పాడైనా మిగిలిన వాటితో పనిచేసి పడిపోకుండా కాపాడుతాయి. ఇది గంటకు 100 కిలోమీటర్ల వేగంతో ఎగిరి తక్కువ సమయంలో నగరం అంతటా ప్రయాణించడానికి సహాయపడుతుంది. ఇదే విధంగా సముద్ర ప్రయాణంలో కూడా చైనా విప్లవం సృష్టించింది. నీటిపై తేలాడే ప్రత్యేక విద్యుత్ పడవలు తయారు చేయబడ్డాయి. ఇవి నీటి ఘర్షణకు బాగా తగ్గించి తక్కువ శక్తితో ఎక్కువ వేగంతో వెళ్తాయి. సముద్రాలలో ఉన్నప్పటికీ ప్రయాణికులను కుదుపులను అనుభవించరు. గతంలో 2 గంటలు పట్టిన ద్వీప ప్రయాణం ఇప్పుడు 45 నిమిషాలకే మారింది. దీనికంటే ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే నీటి ఉపరితలం నుండి కేవలం కొన్ని మీటర్ల ఎత్తులో మాత్రమే ఎగిరే విమానం. దీనికి విమానాశ్రయం కూడా అవసరం లేదు. నీటి నుండి బయలుదేరి నీటిపైనే దిగుతుంది. సాధారణ విమానం కంటే చాలా తక్కువ ఇంధనం ఖర్చుతో ఎక్కువ వేగంతో వెళ్తుంది. దీనివల్ల ద్వీపాలు ఎక్కువగా ఉన్న దేశాలు ఈ సాంకేతికతపై ఎక్కువ ఆసక్తి చూపిస్తున్నాయి. మిత్రులారా, ఈ ఆవిష్కరణలన్నీ ఒకటే చెప్తున్నాయి, భవిష్యత్తు అనేది ఇకపై రాబోయే విషయం కాదు. ఇది ఇప్పటికే మన కళ్ళ ముందు జరగడం మొదలైంది.
అటానమస్ బస్సుల నుండి ఎగిరే విమానాల వరకు మానవుల సరిహద్దులు రోజు రోజుకి కనుమరుగవుతున్నాయి. మిత్రులారా, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీరు కానీ కొత్త విషయం ఇక్కడ తెలుసుకోవాలంటే మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మీ స్నేహితులకి ఖచ్చితంగా వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకన్నా ముందు మళ్ళీ మళ్ళీ కొత్త వీడియోస్తో కలుసుకుంటూనే ఉందాం. అంతవరకు అందరూ సురక్షితంగా ఉండండి, క్షేమంగా ఉండండి.